విష్ణుమూర్తి దేవతలకు ఉపదేశించిన తర్వాత మహామత్స్య శాబకమై వింధ్యపర్వతంలో కశ్యపుడి దోసిలి జలాలలో దోచాడు. కశ్యపుడు ఆ చేప పిల్లను తన కమండలంలో ఉంచుకున్నాడు. మరుక్షణమే ఆ చేప పెరిగిపోవడం వలన దానిని ఒక నూతిలో ఉంచాడు. ఆ నూతిలో కూడా నూతిని మించి పెరిగిపోవడంతో ఒక సరస్సులో ఉంచాడు. ఆ సరస్సు కూడా సరిపోకపోవడంతో దానిని సాగరంలో విడిచిపెట్టాడు. అప్పుడు సాగరంలో శంకుని వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న మునులతోటి వేదాలు ఉదకాలలో ఉన్నాయి, వాటిని వెతికి తీసుకురండి అని చెప్పి పంపించాడు. నేను ఇక్కడ ప్రయాగలో ఉంటానని చెప్పాడు. విష్ణుఆజ్ఞను శిరసా వహించి ఋషులందరూ సముద్రంలోకి వెళ్ళి యజ్ఞ బీజాలతో ఉన్నటువంటి వేదాన్వేషణ ప్రారంభించి ఆ వేదాలను దక్కించుకుని విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి వేదాలను తీసుకొచ్చామని చెప్పారు. అప్పుడు ఆ బ్రహ్మ ఆ యజ్ఞ అదే వేదాలను తీసుకుని ఆ శుభవేళ పురస్కరించుకుని దేవతలతో ఋషులతో కూడి అశ్వమేధాన్ని ఆచరించాడు. అనంతరము గరుడ సమస్త దేవ గంధర్వ యక్షగా పన్నగ గుహ్యకాదులందరూ కూడా విష్ణుమూర్తిని ఇలా ప్రార్థించారట. ఓ దేవాది దేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైన ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. ఏ లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్లనే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాలను ఈ స్థలంలో పొందాడు కాబట్టి నీ సమక్షంలో మేమందరం యజ్ఞంలోని హవిర్భాగాలను పొందాము. నీ దయవల్ల ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టము, నిత్యము పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనదిగా అగునట్లుగా వరమివ్వు. ఈ కాలం మహాపుణ్యవంతమైనది, బ్రహ్మహత్యాది పాతకాలు సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్లుగా కూడా వర వరాన్ని అనుగ్రహించని వేడుకున్నారట. అప్పుడు శ్రీహరి, మీ అభిప్రాయం నాకు సమ్మతమైనది, మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రం అవుతుంది. ఇక నుంచి బ్రహ్మక్షేత్రం అనే పేరు వస్తుంది. అనతకాలంలోనే సూర్యవంశీయుడైన భగీరథుడు ఈ క్షేత్రానికి గంగను తీసుకువస్తాడు. బ్రహ్మాదులైన మీరందరూ నాతో ఉండి ఇక్కడే ఉంటారు. ఇది తీర్థరాజంగా ఖ్యాతి వహిస్తుంది. ఈ నెలవునందు ఆచరించే జప తపోవ్రత యజ్ఞ హోమ అర్చనాదులు అనంత పుణ్యఫలదాలై నా సాన్నిధ్యాన్ని అందించును. అనేక అనేక జన్మకృతాలైన బ్రహ్మహత్యాది ఘోరపాతకాలు సైతం ఈ క్షేత్ర దర్శన మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నాకు దగ్గరలో మరణించిన వాళ్ళు నాయందే లీనమై మరుజన్మ లేని వాళ్ళు అవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మ కర్మలను ఆచరిస్తారో వాళ్ళు పితరులు నా సారూప్యాన్ని పొందుతారు అని చెప్పాడు. ఇంకా ఇలా చెప్పాడు, ఈ కాలం సర్వత్రా పుణ్యఫలాన్ని ఇస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే సామాన్య దోషాలన్నీ సమసిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య, సామీప్య, సారూప్య సాయుధ్యాలు ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, నేను సర్వకాల సర్వావస్థల్లో కూడా ఈ బదరీవన మధ్యంలోనే విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాల్లో సంవత్సరాలుగా తపస్సు చేసిన ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు జ తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శనం మాత్రం చేతనే సర్వులు తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్లే జీవన్ముక్తులు అవుతారని చెప్పి శ్రీహరి అదృశ్యమవుతాడు. ఇంద్రాదులు కూడా తమ అంశాలను ఆ క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యులవుతారు. అప్పుడు ఇంకా ఇలా చెప్పాడు, ఓ పృథునృపాల, ఆ badari వన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందుతారో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణం మాత్రం చేతనే పొందగలరని చెప్పి ఆగాడు నారదుడు. బహుళ విదయ రోజు పారాయణ సమాప్తం.